సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఉద్యోగ ఖాళీల అంచనా వేసి టీజీపీఎస్పీ టీజీపీఎస్పీ ద్వారా పరీక్ష నిర్వహణ చేపడుతున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. శాసన మండలిలో ఆయన మాట్లాడుతూ ప్రశ్నాపత్రాల లీకు, మాల్ ప్రాక్టీస్ జరగకుండా పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తున్నట్లయితే చెప్పారు. ఉద్యోగాల భర్తీ కోసమే job calendar ప్రకటించామని, ఈ దశల వారీగా భర్తీ చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న పోస్టుల్లో నియామకాలు చేపడతామన్నారు. job calendar మేరకు నోటిఫికేషన్ విడుదలైతే చేస్తామని చెప్పారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో తెలంగాణలో కొత్త job calendar ఈ ఏడాది కొత్త job calendar అయితే రాబోతోంది. దాని ప్రకారం నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. మనకి తెలంగాణకు సంబంధించిన అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీకు అయితే ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.